డిఆర్ఓ గారు ఎప్పుడు వస్తారు?
పుష్పమాల ఎన్టీఆర్ చిత్రపటానికి పుష్పమాల ఘటించాల్సిందిగా కోరుతున్నాను.
రండి డిఆర్ఓ గారు రండి. పీడిఐసిడిఎస్.
మల్లెపూదండ మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. పాలు త్యాగయ్య గొంతులో దారాలు నారాలు.
జీవితాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ సినిమాలో చేరిన తర్వాత వారు నివాసాన్ని చిత్రం చంద్రహారం అతనికి గొప్ప నటునిగా, అదేవిధంగా భూకైలాస్ చిత్రంలో రావణ బ్రహ్మ పాత్రకు వారి.
స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారి బర్త్ యానివర్సరీ సందర్భంగా ఇక్కడ సమావేశమైనటువంటి మీ అందరికీ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మన డిఆర్ఓ గంగాధర్ గౌడ్ గారికి, ఉంటూ పిల్లలందరికీ కూడా నా శుభాశీస్సులు. గౌరవనీయులు స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారి గురించి వక్తలందరూ వారు పుట్టినప్పటి నుంచి వారు గతించే వరకు చేసినటువంటి అతి ముఖ్య ఘట్టాలన్నింటినీ కూడా నెమరు వేసుకుంటూ, జ్ఞాపకం తెచ్చుకుంటూ అన్ని విషయాల్ని కూలంకషంగా మనతో మాట్లాడారు. మరి ఈ రోజున మనందరం కూడా సమావేశం అవడానికి ముఖ్య కారణం మన రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో ద్వారా దీన్ని ఒక స్టేట్ ఫంక్షన్గా చేయడానికి సంకల్పించారు. సో మనం ఈరోజు దీన్ని ఒక స్టేట్ ఫంక్షన్గా జరుపుకుంటా ఉన్నాం. మరి ఈ రోజున మా ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎన్టీఆర్ అభిమానులుగా లేని వాళ్ళు అనే వాళ్ళు చాలా అరుదుగా ఉండొచ్చు. మరి ఆయన మూవీస్ని చూసినటువంటి వాళ్ళు లేదా మా ముందు జనరేషన్ వాళ్ళు కావచ్చు, మేము కూడా కావచ్చు, అందరం కూడా సినిమా పరంగా ఎన్టీ రామారావు గారి అభిమానులు. ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కావచ్చు. దానికి తోడుగా భగవంతుడు ఆయనకి ఇచ్చినటువంటి బ్రహ్మాండమైన స్వరం.
మరి ఈ రోజు కూడా ఎక్కడైనా బాగా పాపులర్ అయినటువంటి ఒక డైలాగ్ అయినది బహుశా అది దానవీర శూరకర్ణలో అయి ఉండొచ్చు. ఏమంటివి ఏమంటివి అనే ఒక డైలాగ్ మనకి వీణుల విందుగా వినపడతా ఉంటది. ఆచార్య దేవ ఏమంటివి ఏమంటివి అనేది వింటే మనకి ఎన్టీ రామారావు గారు గుర్తు రావడం, మన రోమాలు నిక్కపొడుచుకోవడం, గూస్ బంప్స్ రావడం కూడా జరుగుతూ ఉంటుంది. సో అప్పటికే ఉన్న ప్రజా అభిమానాన్ని మొత్తాన్ని కూడా రాజకీయ కెరీర్లోకి చాలా సులభంగా గౌరవనీయులు ఎన్టీఆర్ గారు మలుచుకోగలిగారు. మరి మీరు చూసుంటారు, ఇందాక కాకి డ్రెస్ గురించి కూడా చెప్పారు. మరి వాళ్ళ అబ్బాయి చైతన్య రథాన్ని నడుపుతా ఉంటే ఎక్కడ వ్యవసాయ పంప్ సెట్లో నీళ్లు దూకుతా ఉంటే ఆ మరి అంత గొప్ప గ్లామర్ ఉన్న నటుడు అక్కడే స్నానం చేయడం, ఆరు బయట బట్టలు పిండుకోవడం, వంట చేసుకోవడం, తినడం, రూపాయి ఖర్చు లేకుండా చైతన్య రథం ఎక్కి ఊరు వాడా తిరిగి ఆ ఉపన్యాసించి ప్రజలకి తాము ఏం కోల్పోయారు ఏది కూడా మనకు చెప్తారు. ఏమాత్రం కూడా ఖర్చు లేని పాలిటిక్స్ లాగా ఆ చైతన్య రథమే సభ, అందులో ఉన్న మైకే మైకు, కుమారుడే డ్రైవరు, పైలట్, సైన్యం, ఎక్కడ పడితే అక్కడ ఆగడం, అతి సాధారణ వ్యక్తిలాగా ఆయన అతి తక్కువ ఖర్చుతో తన దైనందిన జీవితాన్ని గడుపుతూ, మరి ఆ రోజు ఒకసారి కళ్ళు మూసుకొని సింహావలోకనం చేసుకుంటే nineteen eighty two eighty seven మధ్య కాలంలో మనము కడు పేదరికంలో ఉన్నారు, రాష్ట్రం, దేశం అంతా కూడా. మరి ఆ రోజు ధాన్యానికి అంటే వాళ్ళు కొనేటువంటి గ్రెయిన్స్కి వెచ్చించేటువంటి ఖర్చు డబ్బులే వాళ్ళు సంపాదించే దాంట్లో అధిక భాగం ఫుడ్కే ఖర్చు అయ్యాయి ఆ రోజుల్లో. మరి ఈ రోజుల్లో మీరు కనుక లెక్కేసుకుంటే సంపాదించే దాంట్లో అతి తక్కువ భాగం ఫుడ్కి ఖర్చు అవుతుంది. మరి అలాంటి రోజుల్లో రెండు రూపాయలకి కిలో బియ్యం విప్లవాత్మకమైనటువంటి చర్య, రెవల్యూషనరీ. అది పేదలందరికీ కడుపు నిండా అన్నం పెట్టాడు. అదేవిధంగా పేదలు ఆయన వెనకాల ర్యాలీ అయ్యారు, బ్రహ్మాండంగా తండోపతండాలుగా ర్యాలీ అయిపోయారు. మరి నటనా జీవితంలో నుంచి వచ్చిన లెగసీని మనం చూసినప్పుడు కృష్ణుడంటే ఆయనేనేమో కృష్ణుడు, రాముడంటే ఇలవేల్పు ఆయనేనేమో అని ఆయన బొమ్మతో ఉన్న పటాల్ని నిజమైన రాముడు కృష్ణుడి పటాలుగా భావించి దండాలు పెట్టి పూజలు చేశాడు. ఆ ఆ గెలవడము, ఆ ప్రజలంతా ర్యాలీ అయిపోవడము, సినీ అభిమానం అంతా కూడా ఆయన వెనకాల నిలబడడం.